అఖండ భారతావని ఎదురుచూస్తున్న రామమందిర నిర్మాణం పూర్తయింది. ఆలయ నిర్మాణం ఔరా అనిపించేలా ఉంది. రాముడు పుట్టిన గడ్డపై నిర్మాణం ఒక మహాయజ్ఞంలా సాగింది. ఆ యజ్ఞంలో కోట్ల మంది భాగస్వాములయ్యారు. వానర సైన్యం ఒక్కో రాయి పేర్చి లంకకు వారధి నిర్మించినట్టుగా రామభక్తులంతా తోచినంత నిధిచ్చి మందిరాన్ని నిర్మించారు. రాంబంటుల్లా కాకపోయినా ఉడతా సాయంగా అయినా తోచింది ఇచ్చారు. వాల్మీకి అయోధ్య వైభవం గురించి రామాయణంలో చెప్పినట్టు ఈ రామమందిరం గురించి మనం భావితరాలకు గర్వంగా చెప్పుకునేంత వైభవంగా ఉంది ఆలయ నిర్మాణం. రామచంద్రుడి పట్టాభిషేకం జరిగినంత ఘనంగా రామయ్య తండ్రి ప్రతిష్టాపన జరగనుంది. కొన్ని కోట్ల మంది ఆశలకు ప్రతిరూపంగా నిర్మితమైన ఆ కోవెల గురించి మరిన్ని విశేషాలు ఇప్పుడు చూద్దాం.
శ్రీరామచంద్రుడు బుడిబుడి అడుగులు వేసిన నేల రఘుకులోత్తముల రాజ్య పాలనకు కేంద్ర బిందువు, కోట్లాది మంది హిందువుల ఆశలకు ప్రతిరూపం, అఖండ భారతావని ఎదురుచూస్తున్న అద్భుత నిర్మాణం, వాల్మీకి మహాకావ్యానికి సాక్షాత్కార రూపం ఆ అయోధ్య నగరం. సాక్షాత్తు రామచంద్ర ప్రభువు పుట్టిన ఆ గడ్డపై ముందు తరాలు కూడా గర్వంగా చెప్పుకునేంత వైభవంగా ఆలయ నిర్మాణం జరిగింది. కొన్ని కోట్ల మంది భారతీయుల కలలకు ప్రతిరూపంగా ఈ రామ మందిరం నిలుస్తోంది. దాదాపు 7 దశాబ్దాల పోరాట ఫలితం. వేల సంవత్సరాల మన చరిత్రను, ఘనతను భవిష్యత్తుకు అందించే వారధిగా అయోధ్య రామ మందిరం మారింది. రామ అనే శబ్దం వింటేనే మనసంతా భక్తిభావంతో నిండిపోతుంది. అయోధ్య అంటేనే ఒళ్లంతా పులకరించిపోతుంది. మనమందరం వారసత్వ సంపదగా గౌరవించే అయోధ్య పట్టణంలో శ్రీరామచంద్రమూర్తికి గుడి కట్టడం ఎన్నో ఏళ్ల కల. ఇప్పుడది నెరవేరబోతోంది. మన కలల సౌధాన్ని తరతరాలకు చూపించాలని తరాలు మారినా చెక్కు చెదరకుండా ఉండేలా గుడి నిర్మాణం జరిగింది. ఆలయం 360 అడుగుల పొడవు, 235 అడుగుల వెడల్పు ఉంటుంది. శిఖరం ఎత్తు 161 ఫీట్లు ఉంది. ఆలయంలో అదనంగా 2 మండపాలు నిర్మించారు. మొత్తం 360 పిల్లర్లతో ఆలయం రూపుదిద్దుకుంది. మన దేశంలో ప్రాచీన ఆలయ నిర్మాణ పద్ధతుల్లో ఒకటైన నగర శైలిలో అయోధ్య రామాలయం రూపుదిద్దుకుంది. దాదాపు 1000 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండేటట్టు రామమందిర నిర్మాణం జరిగింది. ఈ చరిత్రాత్మక నిర్మాణానికి ప్లాన్ గీసింది ఆర్కిటెక్ట్ చంద్రకాంత్ సోంపురా. 35 ఏళ్ల క్రితం ఈ ప్లాన్ రెడీ చేశారు. ఆయనది గుజరాత్లోని అహ్మదాబాద్. అప్పటి విశ్వ హిందూ పరిషత్ నాయకుడు అశోక్ సింఘాల్ రామమందిర పనులను చంద్రకాంతకు అప్పగించారు. చంద్రకాంత్ వాళ్ల కుటుంబంలో 15 తరాలుగా అందరూ ఆర్కిటెక్ట్లుగానే పనిచేశారు. దేశంలోని ఎన్నో ప్రసిద్ధ ఆలయాలకు వాళ్ల కుటుంబీకులే ప్లాన్ ఇచ్చారు. ఇప్పటి వరకు దాదాపు 200 ఆలయాలు నిర్మించారు. గుజరాత్లో అరేబియా సముద్ర తీరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన సోమనాథ ఆలయానికి చంద్రకాంత్ వాళ్ల తాత ప్రభాశంకర్ సోంపురా ప్లాన్ ఇచ్చారు.
రామ్లల్లాను 5 ఏళ్ల బాలుడి రూపంలో ఆలయంలో ప్రతిష్ఠించనున్నారు. రాముడి విగ్రహాన్ని తయారు చేసుకునేందుకు కర్ణాటక, రాజస్థాన్లో నుంచి తీసుకొచ్చిన శిలలతో 3 విగ్రహాలు తయారు చేశారు. రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా ఉత్తరప్రదేశ్ సర్కార్ జనవరి 2024లో రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాల్లో అఖండ రామాయణం, హనుమాన్ చాలీసా పారాయణాలు నిర్వహించనున్నారు. రామమందిరం చుట్టూ 800 మీటర్ల పొడవున నిర్మిస్తున్న రింగు రోడ్డు చివరి దశలో ఉంది. అయోధ్య రామమందిరాన్ని 8.64 ఎకరాల్లో యూపీ ప్రభుత్వం నిర్మించింది. 2024 జనవరి 22న అయోధ్యలోని నూతన రామాలయంలో శ్రీరాముడు కొలువు తీరనున్నాడు. ఆ రోజు నుంచి 20 మంది కొత్త అర్చకులు ఆలయంలో రోజువారీ పూజలు చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రస్తుతం 20 మంది కొత్త అర్చకులకు శిక్షణ ఇస్తోంది. రామాలయ ప్రారంభోత్సవానికి వచ్చే భక్తుల కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రామమందిరం ప్రాణ ప్రతిష్టకు ప్రధాని నరేంద్ర మోడీ సహా 130 దేశాల ప్రతినిధులు హాజరు కానున్నారు.
ఒక మనిషికి గుణగణాలు ఎంత ముఖ్యమైనవో తెలియచెప్పే విష్ణుమూర్తి అవతారాల్లో ఒకటైన శ్రీరాముని అవతారం గురించి తెలియని వారుండరు. రామాయణాన్ని ఒక మహాకావ్యంగా, సీతారాములను ఆదర్శపాయంగా ప్రజలు భావిస్తారు. అందుకే రాముడు జన్మించిన అయోధ్య నగరానికి హిందూ ప్రజలకు మధ్య విడదీయరాని అనుబంధం ఏర్పడింది. కేవలం హిందువులకే కాదు, ముస్లిం, బౌద్ధ, జైన మతాల ప్రజలు కూడా ఈ ప్రదేశాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు.
అయోధ్య అంటే జయించ శక్యం కానిది అని అర్థం. శ్రీరాముని పూర్వీకుడైన ఆయుధ మహారాజు పేరిట ఈ నగరానికి అయోధ్య అనే పేరు స్థిరపడినట్లు చెబుతారు. మరికొన్ని ఆధారాల ప్రకారం హిందువులకు ధర్మశాస్త్రం అందించిన సూర్యవంశ ఆద్యుడు మనువుచే 9000 సంవత్సరాలకు పూర్వం ఈ నగరం స్థాపించబడినట్టు తెలుస్తోంది. అతడి కుమారుడు ఇక్ష్వాకు అయోధ్య రాజధానిగా కోసల రాజ్యాన్ని పాలించినట్లు పురాణ కథనాలు వివరిస్తున్నాయి. అలాగే సూర్యవంశానికి చెందిన పృథువు అనే రాజు వల్ల ఈ భూమికి పృథ్వీ అనే పేరు వచ్చిందని చెబుతారు. సత్యవాక్ పరిపాలనకు ప్రసిద్ధి చెందిన హరిశ్చంద్రుడు సూర్యవంశపు 31వ రాజు. ఆయన తన సత్యవాక్కుతో సూర్యవంశ చక్రవర్తుల ప్రతిష్టను ఇనుమడింపచేశారు. గంగను భూమికి దించిన భగీరథుడు, అయోధ్య రాజ్య విస్తరణ చేసిన రఘుమహారాజుల కీర్తి కూడా ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోదగ్గవి. రఘుమహారాజు పాలనలో సూర్యవంశాన్ని రఘువంశమని కూడా పిలిచేవారు. సూర్యవంశపు 63వ రాజు దశరథుని రాజ్యసభగా అయోధ్య పట్టణం ఉండేది. ఆ దశరథుడి పూజల ఫలితంగా కలిగిన సంతానమే శ్రీరాముడు. శ్రీరాముడు కూడా అయోధ్య రాజధానిగా కొంతకాలం రాజ్య పరిపాలన చేశాడు. అథర్వణ వేదం ప్రకారం దేవతలచే నిర్మించబడిన ఈ నగరాన్ని భూమిపై ఉన్న స్వర్గపురి అని కూడా పిలుస్తారు.
విష్ణుమూర్తి ఏడవ అవతారమైన శ్రీరాముడి చరిత్రలో ముఖ్యమైన ఎన్నో కీలక ఘట్టాలు అయోధ్య నేలపైనే జరిగాయి. ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ కు 6 కిలోమీటర్ల దూరంలో సరయూ నదీ తీరంలో ఉన్న ఈ పవిత్ర నగరాన్ని సందర్శించేందుకు హిందువులు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇంతటి పవిత్ర స్థలంలో ఎట్టకేలకు దశాబ్దాల నాటి హిందువుల కల నెరవేరబోతోంది. రామమందిర నిర్మాణం దాదాపు పూర్తయింది. దశాబ్దాలుగా కొనసాగిన బాబ్రీ మసీదు రామమందిరం వివాదం 2019లో సుప్రీంకోర్టు ఇచ్చిన చరిత్రాత్మక తీర్పుతో ముగిసింది. సుప్రీంకోర్టు తీర్పుతో రామమందిరం నిర్మాణానికి ఉన్న అన్ని అడ్డంకులు తొలగాయి. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఆలయ నిర్మాణంపై అన్ని నిర్ణయాలు తీసుకోవడానికి కేంద్రం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాటు చేసింది. ఆలయ నిర్మాణానికి ప్రధాని మోడీ శంకుస్థాపన చేయడంతో నిర్మాణ పనులు 2020 ఆగస్టు 5 నుంచి ప్రారంభమయ్యాయి. 1998లో అహ్మదాబాద్లోని సోంపుర కుటుంబం రూపొందించిన డిజైన్ ఆధారంగా రామమందిర నిర్మాణాన్ని చేపట్టారు. ఆ తర్వాత ఆ డిజైన్ కు 2020లో కొన్ని మార్పులు చేశారు. రామమందిరాన్ని ఏదో సాదాసీదాగా నిర్మించకుండా రాముని ఖ్యాతిని ఇనుమడింపజేసేలా ఆలయాన్ని నిర్మించారు. ప్రతి సంవత్సరం రామనవమి రోజున పవిత్ర గర్భగుడిలోని భగవంతుని నుదుటిపై సూర్యకిరణాలు పడేలా ఆలయ శిఖరంపై అమర్చే పరికరాన్ని రూపొందించారు. ఈ పరికరాన్ని బెంగళూరులో తయారు చేయించామని, దీని రూపకల్పనను శాస్త్రవేత్తలు పర్యవేక్షిస్తున్నారని ఆలయ నిర్మాణ కమిటీ తెలిపింది. రూర్కీలోని సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, పూణేలోని ఓ ఇన్స్టిట్యూట్ సంయుక్తంగా దీనికోసం కంప్యూటరైజ్డ్ ప్రోగ్రామును రూపొందించినట్లు ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు తెలిపారు. జనవరి 22న భారీగా తరలివచ్చే భక్తుల కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయోధ్య రామయ్య సేవా భాగ్యానికి నోచుకునేందుకు భక్తి పారవస్యంతో కోట్లాది మంది భక్తులు వేచి చూస్తున్నారు.
అదిగో అల్లదిగో అయోధ్య, అక్కడి దివ్య భవ్య నవ్య రామ మందిరంలో త్వరలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరగనుంది. కొన్నేళ్లుగా జరుగుతున్న నిర్మాణ పనులు పూర్తి కానుండటంతో అయోధ్య రామాలయం అంగరంగ వైభవంగా ప్రారంభం కానుంది. 2024 జనవరి 22న బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించనున్నారు.
దేశంలో చాలా మంది దేవుళ్లకు ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి. కానీ రాముడికి మాత్రం తాను పుట్టిన చోట ఆలయం లేకపోవడం అనేది రామభక్తులకు ఆవేదన కలిగించే అంశం. అందుకే అయోధ్యలో భారీ రామాలయం నిర్మించాలని ఏళ్లుగా కోరుతూనే ఉన్నారు. ఆ కల నెరవేరే సమయం ఆసన్నమైంది. దక్షిణాన తిరుమల ఎలా అభివృద్ధి చెందిందో ఉత్తరాన అదే స్థాయిలో అయోధ్యను అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. శ్రీరాముడి ఆలయ నిర్మాణంలో ప్రతి అంశాన్ని అత్యంత జాగ్రత్తగా పరిశీలిస్తోంది.
రామాలయం ఎంత అందంగా నిర్మిస్తున్నారో రామజన్మభూమి గర్భాలయంలో ప్రతిష్ఠించబోయే శ్రీరాముడి విగ్రహం కూడా అంతే అందంగా చూడచక్కగా ఉండనుంది. ఈ విగ్రహ తయారీ కోసం 2 ప్రత్యేక అరుదైన శిలలను ఎంపిక చేశారు. 6 కోట్ల సంవత్సరాల నాటి శిలలతో రాముని ప్రతిమను రూపొందించారు. నేపాల్లోని గండకీ నదీ తీరం నుంచి ఈ శిలలను అయోధ్యకు తీసుకువచ్చి బాలరాముడిగా విగ్రహాన్ని తీర్చిదిద్దారు. తిరుమలలోని శ్రీవారి మూల విరాట్టు కూడా గండకీ నది శిల అని చెబుతారు. అయితే శ్రీవారి మూల విరాట్టు తిరుమలలోకి ఎలా వచ్చిందనే అంశంపై చాలా వాదనలు ఉన్నాయి. దీనిపై పురాణ గాథలు ఉన్నాయి. గండకీ నది శిలలు చాలా శ్రేష్టమైనవి. అందుకే అయోధ్య బాలరాముడి విషయంలో ఆ శిలలనే ఎంపిక చేసినట్టు తెలిసింది. ఆ 2 శిలలలో ఒకటి 14 టన్నుల బరువు, మరొకటి 26 టన్నుల బరువు ఉంది. ఇవి 7 అడుగుల ఎత్తు ఉన్నాయి. ఈ శిలలతోనే దివ్య భవ్య రాముడి విగ్రహం రూపుదిద్దుకుంది. అయోధ్యలో అణువణువు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్న రామమందిరాన్ని చేరుకోవడానికి 3 మార్గాలు నిర్మించారు. రామ్ పథం, భక్తి పథం, జన్మభూమి పథంగా వీటికి పేర్లు పెట్టారు. మార్గం ద్వారా రామభక్తులు బాలరాముడి విగ్రహాన్ని దర్శిస్తారు. జన్మభూమి మార్గానికి రెండు వైపులా పచ్చదనం కోసం మొక్కలు నాటారు. ఒక దారిలో వీవీఐపీల కోసం ఎంట్రీ ఉంది. మరో మార్గంలో రామభక్తులు కాలినడకన వెళ్లి స్వామి విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. కళ్ళు మిరుమిట్లు గొలిపేలా విద్యుద్దీప కాంతులను ఏర్పాటు చేశారు. జన్మభూమి మార్గంలో భక్తులు కూర్చునేందుకు వీలుగా నాప్ని కూడా నిర్మిస్తున్నారు. భక్తులు ఇక్కడ కూర్చుని తమ ఆరాధ్య దైవం భక్తి రసంలో మునిగిపోతారు. ఈ మార్గంలో ఎండ వర్షం పడకుండా ఉండేలా సరైన సీటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. జన్మభూమి మార్గంలో ఆలయంలోకి ప్రవేశించే ముందు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. స్కానర్ల ద్వారా భక్తుల కదలికల్ని భద్రతా సిబ్బంది పర్యవేక్షించనున్నారు. భద్రతా కారణాల దృష్ట్యా రామమందిరంలోకి ప్రవేశించే ముందు జన్మభూమి మార్గంలో చెక్ పోస్ట్ కూడా ఉంటుంది. భక్తులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు కల్పించే విషయంలో ప్రణాళికలు రచిస్తున్నారు. మాజా గుప్తర్ ఘాట్ వద్ద 20 ఎకరాల్లో 25,000 మందికి వసతి కల్పించేలా నిర్మాణం చేస్తున్నారు. బ్రహ్మకుండు వద్ద 30,000 మందికి, బాగ్ బీజేసీ వద్ద 25,000 మందికి వసతి సౌకర్యాలు కల్పిస్తున్నారు. కారు సేవకుపురం, మణిరామ్ దాస్ కంటోన్మెంట్ వంటి ప్రాంతాల్లో కూడా ఇలాంటి వసతి ఏర్పాట్లు చేస్తున్నారు. 2024 జనవరి 22 దేశ ప్రజలకు ప్రత్యేకమైన రోజుగా మారనుంది. రామాలయ ప్రారంభోత్సవ వేడుక జనవరి 22న అంగరంగ వైభవంగా జరగనుంది. ప్రారంభోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాలని యూపీ ప్రభుత్వం భారీ సన్నాహాలు చేస్తోంది.